రాయలసీమకి సుదీర్ఘకాలంగా అధికారంలో ఉన్నటువంటి చంద్రబాబు గారు ఆయన ఇప్పుడు రత్నాల సీమ చేస్తానంటున్నారు. కానీ అలాంటి ఆర్భాట ప్రకటనలు ఏమీ లేకుండానే రాజశేఖర రెడ్డి హయాంలో అనేక ప్రాజెక్టులు జరిగినాయి, జగన్మోహన్ రెడ్డి టైంలో అనేక ప్రాజెక్టులు జరిగినాయి. ఎందుకంటే ఆర్భాట ప్రకటనలు మనం చేయగానే తెలంగాణ వాళ్ళు అడ్డుకునే ప్రయత్నం చేస్తారు, ఆ పైన ఉన్న వాళ్ళు అడ్డుకునే ప్రయత్నం చేస్తారు. చాప కింద నీరులో తీసుకెళ్ళిపోవాలి సాగునీటి ప్రాజెక్టులు. జగన్మోహన్ రెడ్డి అది చేశాడు అని చెప్పకుండా దాన్ని వ్యతిరేక కథనాలతో ప్రొజెక్ట్ చేసుకొచ్చింది ఈనాడు. అనుమతులు లేకుండానే వేల కోట్ల దారబోత, ఇప్పటికే ఐదు వేల ఏడు వందల యాభై కోట్లు ఖర్చు. జాతీయ హరిత ట్రిబ్యునల్ ఆదేశాలతో అక్కడ పనులు అక్కడే వెంటాడుతున్న జగన్ సర్కార్ నీలి నీడలు. రాయలసీమ ఎత్తిపోతల పథకం మూడు మూడు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు కోట్ల అంచనా ఏడు వందల ముప్పై తొమ్మిది కోట్లు ఖర్చు పెట్టాడు. పోలవరం ఎత్తిపోతలు తొమ్మిది వందల పద్నాలుగు కోట్ల అంచనా నూట తొంభై ఒక్క కోట్లు ఖర్చు పెట్టాడు. చింతలపూడి ఎత్తిపోతల పథకం తొమ్మిది వేల నాలుగు వందల యాభై ఎనిమిది కోట్లు అంచనా నాలుగు వేల నూట ఇరవై కోట్లు ఖర్చు పెట్టాడు. బ్యాలెన్సింగ్ జలాశయాలు ఉమ్మడి చిత్తూరు జిల్లాలో రెండు వేల నూట అరవై నాలుగు కోట్ల అంచనా ఏడు వందల కోట్లు ఖర్చు పెట్టాడు. ఇది అంటే ఒక అద్భుతమైనటువంటి పనిని ఇంత నీచాతి నీచంగా తమ నీచ జర్నలిజం ద్వారా వక్రీకరించడం. పోలవరానికి అన్ని అనుమతులు ఉన్నాయా? ముందు పనులు ప్రారంభించేశాడు రాజశేఖర రెడ్డి, ఆ తర్వాత నిదానంగా అన్ని అనుమతులు తీసుకున్నాడు. పోతిరెడ్డిపాడు ఎత్తిపోతలకి అనుమతులు ఉన్నాయా? కాళేశ్వరంకి అన్ని అనుమతులు తీసుకున్నాడు సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చి కేసీఆర్. శ్రీశైలం ఎనిమిది వందల యాభై నాలుగు అడుగుల ఎత్తున నీళ్లు ఉంటే అప్పుడు పోతిరెడ్డిపాడు దగ్గర లిఫ్ట్ చేసుకోవాలి. అక్కడ దాకా ఉంచకుండా కరెంటుకి వాడేస్తుంది తెలంగాణ. అలాగని చెప్పి అప్పుడు నష్టం వస్తుంది కాబట్టి తెలివిగా ఏం చేస్తున్నారు, ముందే లిఫ్ట్ చేసి పడేస్తున్నారు నీళ్లు. అంటే ఎనిమిది వందల ఇరవై అడుగులు, ఎనిమిది వందల పది అడుగుల దగ్గరనే దాన్ని దెబ్బ కొట్టడానికి జగన్ ఏడు వందల తొంభై అడుగులు, ఏడు వందల ఎనభై అడుగుల దగ్గరే నీళ్ళు లిఫ్ట్ చేసే పని. అటు వాళ్ళ వైపు అటు నీళ్ళు లిఫ్ట్ చేసుకుంటే ఇటువైపు నీళ్ళు లిఫ్ట్ చేసే పని. వాళ్ళు ఇంటికి పట్టుకుపోతాడా లేకపోతే ఇటుకుల పైకి పట్టుకుపోతాడా? రాయలసీమ ప్రజలకు సంబంధించినటువంటి నీళ్లు. ఈ జల ప్రాజెక్టులు అనేటటువంటి దాంట్లో ఇప్పుడు ఎక్కడికక్కడ అన్ని అనుమతులు తీసుకోవాలంటే అసలు ఒకటి జీవితంలో ఐదేళ్ల పదవి కాలంలో కానే కాదు, ఒక్క ప్రాజెక్టు కూడా కాదు. ఎందుకు? ఒకటికి ఐదేళ్లే కదా ఇచ్చేది గవర్నమెంట్. ఈలోపు పర్మిషన్స్ మనం ఇవన్నీ ఫైనల్ చేసి రిపోర్ట్ అన్ని సెట్ చేసుకునేటికి ఏడాది ఏడాదిన్నర పడుతుంది. అదంతా అయిన తర్వాత అనుమతులు వచ్చేటప్పటికి మూడు నాలుగేళ్ళు పడుతుంది. ఈ లోపు గవర్నమెంటే పోయా, ఇంకేం కడతాడు ఎవడైనా ప్రాజెక్టు? సుదీర్ఘకాలం చంద్రబాబే కట్టలేకపోయాడు ఒక ప్రాజెక్టు కూడా. పట్టిసీమ కూడా ప్రాజెక్టు కాదని ఆయనే చెప్పారు, అది జస్ట్ ఎత్తిపోతలని. పట్టిసీమ వల్ల ఒక్క ఎకరం కూడా అదనంగా పండదు. నిజాలని సమాధి చేసి అబద్ధాల పునాదుల మీద వార్తలు రాస్తూ నీచ జర్నలిజం చేస్తున్నటువంటి వాళ్ళు జగన్ చేసినటువంటి అద్భుతాన్ని కూడా అనర్థం కిందను చూపెట్టుకుంటూ అదే చంద్రబాబు నాయుడు చేస్తే అద్భుతమని చెప్పుకునేటటువంటి నీచ స్థితికి దిగజారడం కాదు, ఏనాడో దిగజారిపోయినటువంటి వాళ్ళు అశుద్ధాన్ని తింటున్నారా అనిపిస్తుంది అనమాట.